Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చూద్దామండి. పిల్లలకు బలం, బుద్ధి పెంచి ఎదుగుదలకి అవసరమైన ప్రోటీన్ రిచ్ రెసిపీ అన్నమాట. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుందాము. ఇవి హై ఫ్లేమ్ పైన పెట్టుకుని అస్సలు వేయించుకోకూడదండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. సో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత సో చూసారా, ఇది యాక్చువల్లీ ఫ్రెష్గా ఉంటే పర్వాలేదండి, కొంచెం మెత్తబడి ఉంటాయి కదా ఒక్కొక్కసారి. సో అందువల్ల ఇలా వేయించుకుంటే మనకు క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు అటుకులు తీసుకున్నానండి. ఇవి ఏ అటుకులైనా తీసుకోవచ్చు, నేను రెగ్యులర్గా తీసుకునేటివి తీసుకున్నాను అనమాట. ఇవి కానీ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది వేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. ఇవి ఆప్షనల్, ఏ ఉన్నా వేసుకోవచ్చు. సో వేసుకున్న తర్వాత ఇలా అటుకులు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇలా క్రిస్పీగా ఉంటే మనకి బాగుంటాయి అన్నమాట. సో అటుకులు కానీ వేసుకున్న తర్వాత చక్కెర తీసుకున్నానండి. ఒక ముప్పావు కప్పు దాకా చక్కెర తీసుకున్నాను. మీరు బెల్లమైనా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక రెండు ఇలాచీలు వేసుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట మనకి. ఒకవేళ బరగ్గా ఉంటే మాత్రం తినే తినేటప్పుడు అంత రుచిగా ఉండదండి. సో వీలైనంత మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముప్పావు కప్పు పాలు తీసుకున్నానండి, కాచి చల్లార్చిన పాలు అనమాట. సో ఇవి తీసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ పాలు పోసి కలిపేటప్పుడు కొంచెం చూసుకొని కలుపుకోవాలండి, ఎక్కువ పట్టదు. మనం ఇక్కడ శనగపప్పు వాడాము కాబట్టి చాలా తక్కువ తేమ పడుతుందన్నమాట. సో కొంచెం చూసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా ముద్దగా కలుపుకోవాలండి. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ పాలు ఎక్కువ పడి కొంచెం స్టిక్కీగా ఉంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలండి. సో అతుక్కోకుండా రావడానికి. సో పూసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపప్పు ముద్ద, సో అది వేసుకుని ఇలా పరుచుకోవాలన్నమాట. సో కొంచెం లైట్గా ప్రెషర్ ఇస్తూ పరుచుకోవాలండి. సో ఇప్పుడు ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా పల్లీలు ఉన్నా కానీ ఇలా వేయించుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పరుచుకున్న తర్వాత నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే మన స్వీట్ రెడీ అండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. పిల్లల లంచ్ బాక్స్లో కానీ ఒక స్నాక్ రెసిపీ లాగా ఇది పెట్టచ్చు అనమాట. సో ఈ రెసిపీ కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. Thanks for watching.